యువగళం ముగింపు బహిరంగ సభ జరగబోతుంది సార్, ఎట్లా చూస్తారంటే యువగళం సక్సెస్ఫుల్ గా రన్ అయిందని చెప్పుకోవచ్చు?
తప్పకుండా అండి. యువగళం పాదయాత్ర అనేది సక్సెస్ఫుల్గా ఈరోజు ముగింపు దశకి చేరుకుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh బాబు గారు యువత కానీ, నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, కార్మికులు, కర్షకులు, వివిధ వర్గాల యొక్క ప్రజల యొక్క సమస్యల గురించి తెలుసుకోవడం కోసం అనగ ఈ రాష్ట్రం చేత పీడింపబడి అణచివేతకు గురవుతున్నటువంటి ప్రజల తరపున తన గళాన్ని వినిపించడం కోసం, ముఖ్యంగా రాష్ట్ర ప్రగతి కోసం, యువత భవిత కోసం ఆయన ఒక నిర్ణయాత్మకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఈ యువగళం పాదయాత్రను చేపట్టడం జరిగింది. అది అనేక సమస్యలు యువత కోసమే అనుకుని ప్రారంభించినటువంటి పాదయాత్ర ముఖ్యంగా రైతుల కోసం, రైతుల సమస్యల మీద సాగింది, నిరుద్యోగుల సమస్యల మీద సాగింది, భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద సాగింది, అదేవిధంగా మహిళల సమస్యల మీద సాగింది, మహిళా బాధితుల సమస్యల కోసం గళం విప్పుతూ సాగింది. ఇటువంటి అనేక వర్గాల యొక్క ప్రజల యొక్క సమస్యలను ప్ర ఆయన చూసి వారి తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఈరోజు పాదయాత్ర ఈ స్థాయికి తీసుకున్నాం. ఈ పాదయాత్ర స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఈరోజు రేపుతో ఎండింగ్, ఈ మధ్యకాలంలో ప్రభుత్వం యొక్క అనేకమైనటువంటి దౌర్జన్యాలు, దుర్మార్గాలను ఈరోజు ప్రశ్నించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా పాదయాత్రతో ప్రభుత్వం రకంగా భయపడిందనే చెప్పచ్చు. ప్రభుత్వానికి ఉన్నటువంటి అన్ని ఆప్షన్స్ వెళ్ళిపోయి ఈరోజు క్యాండిడేట్ల మార్పు అనేటువంటి ఒక ఆప్షన్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి అభద్రతా భావంలోకి వెళ్ళాడన్నటువంటి విషయం ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎందుకంటున్నానంటే సోషల్ ఈక్వేషన్ అనేటువంటి ఆప్షన్ పోయింది అతనికి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏ ఆప్షన్ కూడా, సోషల్ ఈక్వేషన్స్ కావచ్చు, ఏరియా ఫీలింగ్ కావచ్చు, క్యాస్ట్ ఫీలింగ్ కావచ్చు, గతంలో అతను ప్రయోగించినటువంటి ఏ ఆప్షన్ కూడా లేక ఈరోజు క్యాండిడేట్లు మారిస్తే కానీ ఈరోజు పార్టీ గట్టెక్కదేమో, మారిస్తే అయినా గట్టెక్కుతుందేమో అన్నటువంటి ఒక చిన్న చిరు ఆశతో అతను ఈరోజు అభ్యర్థులు మారు మార్చడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్ర ప్రజలు ఎమ్మెల్యే అభ్యర్థులు మార్చమన్నటువంటి మార్చమని అడగట్లేదు. ఎక్కడ ఈ రాష్ట్ర ప్రజలు ఎక్కడైతే నిర్ణయించుకున్నారో ముఖ్యమంత్రి అభ్యర్థిని మార్చాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. నిన్ను మార్చడానికి రాష్ట్ర ప్రజలు కంకణం కట్టుకున్నారు. రానున్న రోజుల్లో, రానున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని నుంచి, నీ బాధ నుంచి ఈ రాష్ట్రానికి విముక్తి కల్పించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం కోసం తెలుగుదేశం janasena కూటమికి ఈరోజు అధికారాన్ని కట్టబెట్టబోతున్నారు. తెలుగుదేశం ఈ రాష్ట్ర తెలుగు తెలుగు ప్రజలందరూ కూడా కలిపి రానున్న కాలంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజా పరిపాలన, ప్రజల ప్రభుత్వం ఏర్పడుతుంది, ప్రజాపాలన సాగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సో మీరు అభివృద్ధి పదంలో వైసీపీ నడుస్తుందంటే ఏం చెప్తారు? అభివృద్ధి జరిగిందా? నవరత్నాలు ఎంతవరకు సక్సెస్ అయ్యవచ్చు?
ఈరోజు నవరత్నాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో గెలవడానికి మాత్రమే ఉపయోగపడ్డాయి. ప్రజల అభివృద్ధికి కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ ఎక్కడా కానీ ప్రజల ప్రజలను అభివృద్ధి చేయడానికి ఎక్కడాక్కడ ఉపయోగపడలేదు. నవరత్నాలు అని చెప్పేసి ఒక పథకాన్ని తీసుకొచ్చాడు, కానీ ఆ పథకాన్ని అడ్డం పెట్టి దాదాపు పది లక్షల కోట్లు పది లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు చేసి ప్రజల మీద అప్పులు, ఈ రాష్ట్రం మీద అప్పులు కుప్పలు దెబ్బలేసినటువంటి పరిస్థితి మనం అందరం గమనిస్తున్నాం. అదేవిధంగా నవరత్నాలు అన్నారు, ఎక్కడి వరకు ఇంప్లిమెంట్ అయ్యాయి నవరత్నాలు? గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రేషన్ కార్డులను తగ్గించినటువంటి పరిస్థితి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మన రైతుల సబ్సిడీ పథకాలను తగ్గించినటువంటి పరిస్థితి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెన్షన్లను కూడా తగ్గించినటువంటి పరిస్థితి. ఎంత అబద్ధాలంటే దగాకోరు. మద్య మద్యపానం నిషేధం అన్నాం, మద్యపానం నిషేధం పోయి వదిలేసి మద్యపానం మీద ఈరోజు బండి నడిపేటువంటి రాష్ట్ర పరిస్థితిని బండి నడిపేటువంటి పరిస్థితి తీసుకొచ్చావు. అదేవిధంగా రైతులకు సబ్సిడీలు అన్నాం, ఆర్బీకేలు అన్నాం, రైతు భరోసా కేంద్రాలు అన్నాం. రైతు భరోసా కేంద్రాలు ఈరోజు వైసీపీ నాయకుల యొక్క అవినీతి కూపాల్లాగా తయారై వాళ్ళ యొక్క అడ్డ అడ్డగోలు సంపాదనకు కేంద్రాలుగా అయినటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం. అదేవిధంగా ల్యాండ్ కావచ్చు, శాండ్ కావచ్చు, వైన్ కావచ్చు, మైన్ కావచ్చు, ప్రతి ఒక్కటిని పంచభూతాలని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి వైసీపీ నాయకులు ఈరోజు నవరత్నాలు అన్నటువంటి మాట మర్చిపోయారు. రైతులు అమ్మఒడి అన్నావు. ముఖ్యంగా మనం డిస్కస్ చేసుకోవాల్సింది రైతు ఫీజు రియంబర్స్మెంట్ తగ్గించేసావు, వసతి దీవెన అని చెప్పి పెట్టావు. ఎంతమందికి ఇస్తున్నావు? ఏ విధమైనటువంటి వసతి దీవెన ఇస్తున్నావు? కాలేజీల పరిస్థితి ఏంది? అదేవిధంగా అమ్మఒడి అని చెప్పావు, స్కాలర్షిప్లు అన్నీ తీసేసి అమ్మఒడి అని చెప్పేసి ఒక పేరు పెట్టి కలరింగ్ ఇచ్చి గతంలో ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి మన స్కాలర్షిప్లు వచ్చేటివి. అది నీ కాదు, మీ నాన్నగారు కాదు, అంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ పాలకులందరూ పెట్టినటువంటి పథకాలు. వాటిని తీసేసి నువ్వు అమ్మఒడి అనేటువంటి ఒక పథకాన్ని, ఒక బూటకపు పథకాన్ని తీసుకొచ్చి లక్ష మంది, ఇంతకుముందు అరవై లక్షల మంది లబ్ధిదారులు ఉన్న చోట ఈరోజు ముప్పై లక్షల మంది తీసుకొచ్చావు. అంటే సగానికి సగం పథకాలను ఈరోజు కోతకు గురిపెట్టి నీ యొక్క చేతగానితనాన్ని పథకాల పేర్లు చెప్పి మభ్యపెట్టి కలరింగ్ ఇచ్చి ఈరోజు బయటికి తీసుకుంటున్నటువంటి పరిస్థితి ప్రజలు క్లియర్గా గమనించారు. అందుకే నువ్వు అభ్యర్థులను మార్చాలనుకుంటున్నావు, కానీ ఈ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రిగా నిన్ను మార్చాలనుకుంటున్నారు. ఇవారి ఇవారు అన్ఫిట్.